హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఒక స్పెషల్ బిర్యానీ అండి. అంటే ఒక స్పెషల్ పర్సన్ చేశారు, నాకు మాత్రమే. ఏంటి అంటే ఇది మటన్ కుక్కర్లో బిర్యానీ చేసాము. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది కూడాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బిర్యానీ నేను చేసింది కాదు, బట్ మీకు చెప్తాను ఎవరు చేశారు అనేది. ముందు చాలా ఈజీ ప్రాసెస్లో మనం వెళ్ళిపోదాము. ఏంటి అంటే ముందుగానే మనం మటన్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ముదురుగా ఉన్న అటు ఇటుగా ఉన్నా కూడా బిర్యానీలో బాగుంటుంది కాబట్టి ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను నేనైతేను. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో కొంచెం నూనె నెయ్యి రెండు వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా బిర్యానీ దినుసులు ఇవన్నీ కూడా మనకు తగ్గ స్పైసీ తగ్గట్టుగా క్వాంటిటీ తీసుకుని వేసుకున్నాను నేనైతేను. మేమైతే మసాలాలు ఎక్కువ తినమండి, అందుకని తక్కువ తక్కువ క్వాంటిటీలోనే వేస్తాము. ఇలాగైతే మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, అందుకని ఇలా వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఆ స్పైసెస్లోనే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, బాగా ఎర్రగా వేగిపోవసరం లేదు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం కొంచెం లైట్గా వేయించుకుంటూ ఉండాలి. ఈలోపు పుదీనా ఉంది, ఆ పుదీనా కూడా వేసేద్దాము. పుదీనా చూసారుగా ఎంత ఫ్రెష్గా ఉందో. మాకు పుదీనా ఆకుకూరలు అవి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. చూసారుగా పుదీనా కూడా ఎంత బాగుందో. నేను పుదీనా కూడా కొంచెం వేసుకున్నాం మేము. అది కొంచెం మనకి ఎర్రగా ఇలా వేగింది చూసారా, అలా మనకి బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, స్పైసీ తగ్గట్టుగానే ఏదైనా కూడాను. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందాము, ఎక్కువ అవసరంలో ఒక స్పూన్నర అలా పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో మనం ఉడకపెట్టుకున్న మటన్ వేసుకుందామండి. చెప్పాను కదా ముందుగానే నేను మటన్ని కొంచెం బాయిల్ చేసుకున్నాము. ఉప్పు పసుపు వేసి కొంచెం బాయిల్ చేసుకున్నాను, కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఒక 3-4 విజిల్స్ రానిచ్చాను. తర్వాత మనం మళ్ళీ ఈ మటన్ని కొంచెం మొత్తం అంతా మసాలాలన్నీ పట్టేదాకా మొత్తం బాగా కలితిప్పేసుకుని దీంట్లో కొంచెం లైట్గా వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటే ఏమైందంటే మళ్ళీ ఇంకొక 2-3 విజిల్స్ రానిచ్చామనుకోండి, ఏమన్నా కొంచెం ఉడకపోయినా కూడా మళ్ళీ ఉడుకుతుంది. అందుకని ఓకేనా, ఇలా మనం ఇంకొక 2 విజిల్స్ రానిద్దాము. కొంచెం దీంట్లో కొంచెం ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసుకుందాము. లైట్గానే వేసాను, ఎక్కువ కాదు, ఎందుకంటే ఆల్రెడీ స్పైసెస్ వేసాం కదా. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక 2 విజిల్స్ రానిద్దాము. మటన్ కాబట్టి ఎక్కువ ఎక్కువ సార్లే ఉడకాలి. సో ఇలా మసాలాలు పట్టిస్తే ఏమైందంటే ఆ మసాలాలు కూడా పడతాయి కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి కుక్కర్లో ఉడకపెడుతున్నానండి. తర్వాత మనం ఒక 2 విజిల్స్ రానిస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్నాం కదా అందుకని. ఇప్పుడు దీనిలో కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ముందుగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకి మటన్ పీసెస్కి వాటికి పడుతుంది. లాస్ట్లో ఫైనల్గా కొంచెం వేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మనకి కొంచెం అలా లైట్గా నీరు ఉంది చూడండి. ఇలా నీరున్నప్పుడు ఇంకొంచెం సేపు అలా కొంచెం ముక్క చూసుకోవాలన్నమాట, ఉడికిందా లేదా అని చూసుకుని. ఇప్పుడు మనము రైస్ ఉంటాయి కదా, మనం రైస్ నానపెట్టుకుంటాం కదా, ఆ రైస్ని మనం దీనిలో వేసుకోవాలి. ఈ రైస్ అయితే మేము మామూలు రైసే తీసుకున్నాము.
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం బిర్యానీ రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. మావి కొంచెం లాంగ్ రైస్ కాబట్టి మేము నార్మల్ రైసే తీసుకున్నామండి. చూడండి చక్కగా అలా మనం బిర్యానీ రైస్కి కూడా మొత్తం అంతా కూడా ఈ మటను మొత్తం గ్రేవీ అంతా పట్టేలాగా కొంచెం తిప్పుకుంటే రైస్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంచెం అలా ఉడకాలన్నమాట, ఆ రసంలో ఉడకాలన్నమాట, బిర్యానీ దాంట్లో ఉడకాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాము. మేమైతే ఒకటికి 2 క్వాంటిటీ వేసుకుంటాము. కొంచెం కుక్కర్ కాబట్టి కొంచెం తగ్గించుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మనం మటన్లో వేసుకున్నాం కాబట్టి దీనికి సరిపడా ఉప్పు వేసుకుని మళ్ళీ కుక్కర్ ఒక 2 విజిల్స్ వస్తే చాలండి రైస్కి. రైస్ పెట్టాక ఆల్రెడీ మటన్ ఉడకబెట్టుకున్నాము, తర్వాత మళ్ళీ మటన్ని మసాలాలు అవన్నీ వేసి మళ్ళీ ఉడకబెట్టుకున్నాం కదా, ఇట్లా సరిపోతుంది. చూసారు కదా రైస్ ఎంత చక్కగా పొడి పొడిలాడుతా బాగా వచ్చిందో, బిర్యానీ రైస్ లాగా వచ్చింది కదా. ఇవి మాకు బిర్యానీ రైస్ లానే ఉంటుంది, లాంగ్ రైస్ వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో, బాగా ఉడికిపోయింది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇందులో మనము ఘాటుగా మసాలాలు అవేం వేసుకోవసలా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మటన్ కూడా చాలా టెండర్గా చక్కగా కుక్ అయిపోయిందండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఏమి కర్రీ అవసరం లేదు, జస్ట్ రైతా ఉన్నా చాలు, సింపుల్గా తినేసేయచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా చల్లుకుంటే మంచి మనకి కుక్కర్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ప్లేటింగ్ అనేది ఇలా రెడీ చేసుకున్నాము. ఎంత బాగుందో కదా. ఈ బిర్యానీ చేసింది మా అమ్మాయి అండి. ఎంత బాగా చేసిందో కొంచెం ప్లీజ్ కామెంట్ చేయండి.